Welcome to mana news. నా పేరు భావన. గోరంత విషయాన్ని కొండంతలుగా చూపిస్తూ అలంపూర్ ఎమ్మెల్యే స్థానిక అర్చకుడిపై కక్ష సాధింపు. గద్వాల జిల్లాలో ఆలయ అర్చకుడిపై వీడని వేధింపులు. సినిమా హాల్లో ఫోటో తీశారనే నెపంతో అర్చకుడిపై వేధింపులకు పాల్పడుతున్న స్థానిక ఎమ్మెల్యే. గోరంత విషయాన్ని కొండంతలుగా చూపిస్తూ అలంపూర్ ఎమ్మెల్యే స్థానిక అర్చకుడిపై కక్ష సాధింపు. గద్వాల జిల్లాలో ఆలయ అర్చకులపై వీడని వేధింపులు. సినిమా హాల్లో ఫోటో తీశారనే నెపంతో అర్చకుడిపై వేధింపులకు పాల్పడుతున్న స్థానిక ఎమ్మెల్యే. సినిమా హాల్లో ఫోటో తీసిన అర్చకుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించారు. ఎన్నో ప్రోగ్రామ్స్ కు ఎమ్మెల్యే అటెండ్ అవుతూనే ఉంటారు. సాధారణంగా ఎవరైనా బయట ప్రోగ్రామ్స్ కు వచ్చినప్పుడు ఎమ్మెల్యే ఫోటోలు తీసుకోవడం సర్వసాధారణం. అయితే ఇక్కడ అర్చకుడిపై ఎమ్మెల్యే కక్ష సాధింపు చర్యలు చేయడం అమానుషం. ఆలయానికి సంబంధించిన అంశం కానప్పటికీ సినిమాకు వెళ్లడం అనేది అర్చకుడి పర్సనల్ లైఫ్. పక్క రాష్ట్రంలో జరిగిన సమస్యలను జోగులాంబ ఆలయానికి ఆపాదిస్తూ హైందవ ధర్మాన్ని, ఆలయ ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. జరుగుతున్న ఘటన చూస్తుంటే ఇదంతా ఒక పక్కా ప్రణాళిక ప్రకారం నడిపిస్తున్నారనే విషయం స్పష్టమవుతుంది. ముందుగా ఆనంద్ శర్మపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించిన స్థానిక ఎమ్మెల్యే ఇంకా ఎంతమంది బ్రాహ్మణులను, అర్చకులను వేధించారో మరి. ప్రజాపాలనపై దృష్టి పెట్టాల్సిన స్థానిక ఎమ్మెల్యే ఆలయ ప్రధాన అర్చకుడిపై గట్టిగానే దృష్టి పెట్టారు. జోగులాంబ ఆలయ ఈవో మరియు అర్చకుడిపై జరుగుతున్న వరుస వేధింపు చర్యలు తెర వెనక నుండి చేయిస్తున్న శ్రీరంగ లీలలు బయటపడాల్సింది.
వారితో ఇంకాస్త మంచి సాన్నిహిత్యం సాన్నిహిత్యం కొనసాగించేందుకు ఫోటో తీసుకోవాలి అని అనుకున్నాను. అయితే దురదృష్టవశాత్తు సినిమా అయిపోయిన తర్వాత నా వైపు ఉండే గేట్ కాకుండా అటువైపు గేటు, మేము ఒక ఒక వరుసలో సుమారు పదహైదు పద్దెనిమిది ఉన్నాయి సీట్లు, అటువైపు కూర్చున్నారు. సినిమా వదిలింది, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అందరు లేచారు. నాకు వెళ్ళి మాట్లాడించే అవకాశం కూడా లేదు. కనీసం ఫోటో తీసుకున్నాను తర్వాత సార్ ఆ రోజు నేను కూడా సినిమాకి వచ్చాననే పరిచయాన్ని, ఆ యొక్క స్నేహపూర్వక సంబంధాన్ని ఇంకాస్త మెరుగుపరచుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఫోటో తీశాను. వారు నన్ను అపార్థం చేస్తున్నారు. వారు ఆరోపించినటువంటి విధంగా నేను కుట్రలు చేయలేదు, కుతంత్రాలు చేయలేదు, వారు నేను తోసి పారిపోలేదు. నేను అబద్ధం చెప్తే కనీసం సినిమా థియేటర్లో ఉన్నటువంటి సీసీ కెమెరా అయినా వాస్తవం చెప్తాయి. నేనే దగ్గర వెళ్ళాను, నవ్వుతూ నమస్కారం చేస్తూ షేక్ హ్యాండ్ ఇచ్చే ప్రయత్నం చేశాను. వారు నా వారే నా సెల్ ఫోన్ అడిగారు. నా సెల్ ఫోన్ స్వయంగా నా చేతితో నేను ఇచ్చాను. వారు తీసుకున్నారు, నన్ను నానా దుర్భాషలాడారు. వారు నన్ను అపార్థం చేసుకున్నారు అనేటువంటి విషయాన్ని నేను గ్రహించి వారికి ఇమ్మీడియట్గా నేను అపాలజీ కూడా చెప్పినాను. అయినప్పటికీ కూడా వారు వారు వినలేదు. నా మీద నా మీద కేసు పెట్టినారు. వారికి ప్రత్యక్షంగా క్షమాపణ చెప్పినాను, పరోక్షంగా కూడా క్షమాపణ చెప్పినాను. అయినా కూడా వారు అక్కడ కూడా సంతృప్తి చెందక తర్వాత మా దేవాదాయ శాఖ కమిషనర్ గారికి సమాచారం ఇచ్చి నన్ను ఉద్యోగంలోంచి తొలగించాలి అనేటువంటి డిమాండ్ చేసినట్టు నాకు తెలిసింది. ఆ తర్వాత ప్రిన్సిపాల్ సెక్రటరీ గారిని కలిశారట, అదేవిధంగా అసెంబ్లీ సెక్రటరీ గారిని కలిశారట, ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషనర్ కూడా కలిసి ఫిర్యాదు చేశారట. తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారి సతీమణి గారి చేత నా మీద తప్పుడు ఆరోపణలు, తప్పుడు ఫిర్యాదు చేత ఎస్సీ ఎస్టీ ఫిర్యాదు చేసి నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా వారు పెట్టడం జరిగింది, క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది.
పట్టించుకోవడం లేదు, ప్రోటోకాల్ పాటించడం లేదని విమర్శలు వస్తున్నాయి మీ మీద. అసలుకు ఎందుకు ఎమ్మెల్యే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు? నెంబర్ టూ, అది ఫస్ట్ది. ఎమ్మెల్యేకు కనీసం బొట్టు కూడా పెట్టడం లేదని ఆరోపణలు వస్తున్నాయి.
ఓటోటి అయిపోయింది.
ఈ రెండు అంశాల మీద రైట్ స్వామి.
ఎమ్మెల్యే గారిని ఆలయానికి వస్తే నేను పట్టించుకోవట్లేదు అని చెప్పడం నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది, హాస్యాస్పదంగా ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారు అనేక పర్యాయాలు ఆలయానికి రావడం జరిగింది. నేనే స్వయంగా వారి దగ్గర వెళ్ళి వారికి బొట్టు పెట్టి వారి పేరు గోత్రాలు చెప్పి వారితో ఉండి పూర్తి అయ్యేదాకా కూడా వారి పక్కనుండి నేనే వారికి వేదాశీర్వచనం చేసి అతి దగ్గర నుండి చేశాను. దీనికి సంబంధించి మీకు ఎలాంటి ఎవిడెన్స్ కావాలన్నా శివరాత్రి కావచ్చు, లేకుంటే నవరాత్రులు కావచ్చు, లేకుంటే వసంత పంచమి కావచ్చు, అనేక కార్యక్రమాలు, కుంభాభిషేకం కావచ్చు, ఎన్ని కార్యక్రమాలకు సంబంధించిన దేవస్థానం కార్యాలయంలో వాళ్ళే ఒక వీడియోలు ఫోటోలు తీస్తారు కదా, అందులో మీరు చూసుకోవచ్చు. ప్రతి విఐపిని ఏ విధంగా గౌరవిస్తాను, ఆయన అదే విధంగా గౌరవిస్తాను. ఏం పట్టించుకోవట్లేదు, కుంకుమ పెట్టట్లేదు, ఆశీర్వాదం అన్నీ కూడా అవాస్తవాలు. ప్రతిదానికి ఫోటో ఉంది, వీడియో ఉంది. వాళ్ళు పిలిపించుకున్న పిఆర్ఓలు వాళ్ళే తీసి వాళ్ళే సామాజిక మాధ్యమాల్లో పెడుతున్నారు. నేను స్పష్టంగా కనిపిస్తున్నాను. ఇక అవాస్తవాలు చెప్పడంలో ఆంతర్యం ఏమిటో వారికే బోధపడాలి.
ఇప్పుడు ఎందుకు ప్రధానంగా మీ మీద ఎప్పుడు ఈ టైంలో ఎందుకు ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి స్వామి? ఆరోపణలు
ఆరోపణలు అనేటువంటి
ఒక్క నిమిషం చెప్పండి స్వామి.
ఆరోపణలు ఎందుకు వస్తున్నాయని మీరే అడుగుతున్నారు. ఆరోపణలు అనేటువంటి పదాన్ని మీరే చెప్తున్నారు. వాస్తవాలు అయితే నేను ఏమన్నా దాన్ని ఏమన్నా సమాధానం చెప్పగలను. ఆరోపణలు చేసేదానికి దానికి ఆన్సర్ నా దగ్గర ఏముంటుంది? ఇది వాస్తవా కాదా, ఎందుకు జరిగిందంటే నేను చెప్పగలను. ఆరోపణలు అనే విషయాన్ని మీరే స్పష్టంగా చేస్తున్నారు కాబట్టి ఇంతకన్నా నేనేం చెప్పలేను దానికి.
రైట్ స్వామి. అంతిమంగా మా సెల్ ఫోన్ కూడా సహకరించ స్వామి, అంతిమంగా మీరు ఈ దీనికి సంబంధించిన కంక్లూజన్ ఏమి ఇవ్వాలనుకున్నారు?
క్వశ్చన్. ఇంకా అంతిమంగా దీనికి సంబంధించిన అంశం ఏమంటే, తెరగ వెనక నుండి హైందవేతర శక్తులు కొన్ని ప్రభావితం చేస్తున్నాయి. హిందుత్వాన్ని ప్రధానంగా జోగులాంబ ఆలయాన్ని దెబ్బతీసేటువంటి కుట్రకోణం ఇందులో నాకు స్పష్టంగా కనిపిస్తుంది.
ఫోటో తీసింది వాస్తవమే, మొదటి నుంచి నేను చెప్తున్నాను. దానికి వాళ్ళు అపార్థం చేస్తున్నారు. దానికి మనస్ఫూర్తిగా ప్రత్యక్షంగా పరోక్షంగా మీడియా ముఖంగా అన్ని రకాలు కూడా క్షమాపణ చెప్పాను. ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే, నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన వారి యొక్క కన్నబిడ్డలతో సమానం చూసుకోవాలి. పొరపాట్లు తప్పిదాలు జరుగుతాయి. నేను కూడా తప్పైందని చెప్పినాను. వారంతలా అపార్థం చేసుకుంటారని అనుకోలేదు. సరే, వాళ్ళు అపార్థం చేసుకున్నారు, దాన్ని నేను వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఈ స్థాయిలో దీన్ని ఇంకా తీసుకుపోయి చేస్తున్నారు అంటే, దీన్ని నిజంగా వారు చేస్తున్నారు అంటే కూడా కొన్ని హైందవేతర శక్తులు వెనక నుండి దీన్ని బాగా ప్రభావితం చేస్తున్నాయి. ఎందుకంటే ఒక తెలంగాణ రాష్ట్రంలో ఏకైక శక్తి వంటి జోగులాంబ ఆలయ ప్రతిష్టతను ఎలాగైనా దిగజార్చాలి అనేటువంటి కొన్ని కొంతమంది వ్యక్తులు మీడియా ముసుగులో దీన్ని బాగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకు ఈ అలంపురం జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయాన్ని టార్గెట్ చేస్తున్నారు అనేటువంటిది మీరు ఒక్కసారి మీ యొక్క అంతరాత్మను మీరు ప్రశ్నించుకోవాలి. నిజంగా ఒక అర్చకుడు అనే వ్యక్తి ఇంతలా చేయగలగా ఒక ఎమ్మెల్యేతో నిజంగా ఈ ఈ స్థాయిలో